హాయ్, హలో, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA. Kedareshwara Swamy వ్రతం జరుగుతుంది అని ఇంట్లో. సో నేను ఈరోజు సింపుల్గా రెడీ అయ్యాను.
NOMAKEUPtraditional look ఇది. మనం కనుక ఆర్గనైజ్డ్గా లేము అనుకోండి, మన ఇంట్లో పూజ ఉన్నా ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నా కానీ చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. అందుకనే మనం ముందు రోజే మనకు కావాల్సిన శారీ సెలెక్ట్ చేసుకోవడం కానీ, ఆర్నమెంట్స్ కానీ, makeup items, hair band, stickers అవన్నీ కూడా ముందే సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ శారీ వచ్చి పట్టు శారీ. శారీ మొత్తం కూడా 3 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మెయిన్గా పర్పుల్ కలర్ హైలైట్ అవుతూ ఉంటుంది. బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించాను, నెమలి కన్నుల్లా ఉంటాయి. హ్యాండ్స్ అంచులు ఉంటాయి కదా, అక్కడ మాత్రమే మగ్గం వర్క్ చేయించాను. ఈ శారీ వచ్చి మా చెల్లి మ్యారేజ్కి నేను తీసుకున్నాను, 5000 అయింది. కంచి వరలక్ష్మి సిల్క్స్ అని ఉంటుంది కదా, అందులో తీసుకున్నాను. శారీస్కి నేను ఎక్కువ కాస్ట్ పెట్టాను, మ్యారేజ్ కాబట్టి తీసుకున్నాను. శారీ డ్రేప్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది శారీ. 8 ప్లీట్స్ వచ్చాయి. శారీ ప్రీ ప్లీట్ కూడా చేసుకోలేదు. ఈసారి అయితే నాకు టైం సరిపోలేదు, సో నేనే కట్టేసుకున్నాను. నాకు కొంచెం శారీ కట్టుకునే అలవాటు ఉంది. 8 ప్లీట్స్ వరకు సెంటర్ ప్లీట్స్ వచ్చాయి. శారీ మాత్రం నాకు చాలా బాగా కుదిరింది. డైలీ స్కిన్ కేర్ రొటీన్ మనం ఎలా స్టార్ట్ చేస్తాం? విటమిన్ సితో కదా. విటమిన్ సి నైట్ seram ఇది. ఫస్ట్ టైం నేను సీరమ్స్ యూస్ చేయడం 15 డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను. మనం ఏ న్యూ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నా కానీ ఫస్ట్ ప్యాచ్ వర్క్స్ చేసుకోవాలి. అది మనకి పడుతుందా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి moisturizer. నేను యూఎస్ వచ్చిన తర్వాత చాలా రకాల మాయిశ్చరైజర్స్ యూస్ చేశాను. ప్రజెంట్ అయితే సెరావీకి స్టిక్ అయి ఉన్నాను. వింటర్లో కూడా ఇది బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్ యూస్ చేస్తున్నాను, అవినో బ్రాండ్ నుంచి. సీజన్తో సంబంధం ఉండదు, మార్నింగ్ నైట్ అని ఏం ఉండదు, రెగ్యులర్గా సన్ స్క్రీన్ యూస్ చేసుకోవాలి.
మావాడు కూడా రెడీ అయిపోయాడు.
మనం ఏ పనిలో ఉన్నా కానీ పిల్లలకి అటెన్షన్ ఇవ్వలేదనుకోండి, వాళ్ళు జెలస్ ఫీల్ అవుతారేమో, వెంటనే వచ్చేసి హగ్ చేసుకుంటారు. ఇంకా కబుర్లు స్టార్ట్ చేస్తాడు మా శ్రేయాంశ అయితే. కాసేపు ప్యాంపర్ చేసి నెక్స్ట్ చిన్న చిన్న వర్క్స్ అసైన్ చేస్తే ఓకే ఊరుకున్నాడు. ఈ వీడియో చేసేలేపే 3-4 టైమ్స్ వచ్చాడు దగ్గరికి. నాకు క్యూట్గా అనిపించి ఈ వీడియో బయట యాడ్ చేశాను. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? NOMAKEUPLOOK అనుకున్నాం కదా, ఇదే బేస్ అనమాట. ఇంకా ఏ మేకప్ వేయను. నెక్స్ట్ వచ్చేసి ఐబ్రోస్ ఫిల్ చేసుకుంటున్నాను. వింటర్ కదా, బయటకు వెళ్తుంటే ఆ మైనస్ చలికి తట్టుకోలేక ఐబ్రోస్ కూడా చేయించలేదు, జస్ట్ అక్కడక్కడ ఫిల్ చేస్తున్నాను. హెవీగా కాకుండా సింపుల్గా రెడీ అవుదాం అనుకున్నాను. సో ఒకే లైన్ వేస్తున్నాను అనమాట, డబుల్ లైన్ కూడా వేయట్లేదు. ఐలైనర్ వచ్చి ఐటెక్స్ నుంచి, ఇది నేను రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను. ఐటెక్స్ కాటుకు లాగానే యూస్ చేసుకుంటాను. ఈ ఐలైనర్ని కంటికి కింద కూడా వేసుకుంటాను. వాటర్ లైన్కి వేయను, వాటర్ లైన్కి వేస్తే కంటి నుంచి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. సో నేను కంటికి ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్కి మాత్రమే అప్లై చేస్తాను. చాలా నీట్గా వస్తుంది. ఎడ్జ్కి అప్లై చేశారనుకోండి, ఐ కూడా చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి లిప్కి లైనర్ యాడ్ చేశాను. ఈ లైనర్ వల్ల లిప్ ఎలివేట్ అవుతుంది. ఇది నా మోస్ట్ ఫేవరెట్ కలర్ లిప్స్టిక్స్లో, చాలా బాగుంటుంది అండ్ బ్రైట్గా కనిపిస్తుంది. మనం పట్టు శారీ కట్టుకున్నప్పుడు లిప్స్ బ్రైట్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఐ ల్యాషెస్కి మస్కారా కూడా అప్లై చేస్తున్నాను. మస్కారా అప్లై చేసిన వెంటనే ల్యాషెస్ చాలా థిక్గా ఉన్నట్టు, లాంగ్గా ఉన్నట్టు అనిపిస్తాయి.
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, మనం మేకప్ మొత్తం వేయకపోయినా లిప్స్టిక్ అండ్ I lashes వేస్తే ఇండియన్ బేబీ డాల్లా అనిపిస్తుంది నాకు. చూసారా? అవసరం లేదు, జస్ట్ నార్మల్గానే నా చీక్స్ కొంచెం పింకిష్గా ఉంటాయి. సో నేను చీక్స్కి అయితే వేయను. అండ్ స్టిక్కర్ ఒకటి మారుద్దాం, నా దగ్గర స్టిక్కర్స్ అన్నీ కూడా అయిపోయాయి. సో వేరే స్టిక్కర్ మారుద్దాం. సో అన్ని స్టిక్కర్స్ అయిపోయాయి, ఫైనల్గా ఇది ఒక్కటే ఉందన్నమాట. ఇండియా నుంచి నేను తెప్పించుకోవాలి, కనిపిస్తుందో లేదో. కుంకుమ పెట్టేస్తే కొంచెం బెటర్ అనిపిస్తుంది.
సింపుల్గానే హెయిర్ లీవ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చెంపస్వరాలు పెట్టుకోవడానికి అని చెప్పి బ్యాక్కి పిన్స్ పెడదాం అనుకుంటున్నా. ఫైనల్గా hairstyle అయితే చూడండి, జస్ట్ టిక్ టాక్స్తో సెక్యూర్ చేశాను అంతే హెయిర్ని.
గోల్డ్ కదా, అందుకని కింద కూర్చుని పెట్టుకుంటున్నాను. ఇవి నా మ్యారేజ్వి ఇయర్ రింగ్స్. అండ్ చిన్న బుట్ట వస్తుంది, కింద బుట్ట కింద బుట్ట వస్తుంది చిన్నగా. అండ్ 3 పల్సెస్ వస్తాయి అనమాట. ఇవి నా మ్యారేజ్ టైంలోవి, నాకు చాలా ఇష్టం. అండ్ ఇంకొకటి వచ్చేసి, అండ్ ఇవి కూడా ఆర్టిఫిషియల్వే. ఇవి కూడా నా మ్యారేజ్ టైం అప్పుడువే అనమాట. అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. ఈ టైంలో నేను యూస్ చేసుకుంటాను అనమాట. ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుందామని పెట్టుకున్న తర్వాత చూపిస్తాను. ఈ నెక్ పీస్గా కూడా బాగుంటుంది ఇలా ఉంటే, చూద్దాం.
ఓ my God, ఈ చెంపస్వరాలు పెట్టుకోవడానికి ఎంత టైం తీసుకుందో. శారీ కట్టుకోవడానికి కూడా నేను అంత టైం తీసుకోలేదు. అరేంజ్ చేసుకుంటుంటే ఒకటి ముందుకెళ్తుంది, వెనక్కి వెళ్తుంది, రివర్స్లో వెళ్తుంది. ఎవరైనా ఉంటే బాగుండు ఈ చెంపస్వరాలు పెట్టడానికి అనిపించింది నాకు. ఇలాంటి పూజలు ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం కూర్చుని ఎవరైనా రెడీ చేస్తే ఎంతో బాగుండు అనిపిస్తూ ఉంటుంది కదా. లెఫ్ట్ ఇయర్కి పెట్టుకునేటప్పుడు చుక్కలు చూపించింది, అయినా కానీ వదిలేదేలే, నిదానమే ప్రధానం అన్నట్టు స్లోగా అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. పట్టు శారీ కదా, కొంచెం హెవీగా ఉంటేనే బాగుంటుంది.
కొంచెం హెవీగా ఉంటే బాగుంటుంది అనిపించింది, అందుకే ఇంకా ఇది కూడా వేసుకుంటున్నాను అనమాట.
లాకెట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి రూపు ఉంటుంది. చైన్ మొత్తం కూడా మ్యాంగో లీవ్స్ మోడల్ అన్నమాట. చిన్న చిన్న మువ్వలు ఉంటాయి కదా, 3 సెట్ చిన్న చిన్న మువ్వలు వస్తాయి కింద. ఈ పట్టీలు కూడా నా మ్యారేజ్ టైంలో పట్టీలు, నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. నా మ్యారేజ్ టైం అన్నీ కూడా ఈ కేదారేశ్వర స్వామి నోము టైంలో పెట్టుకుంటాను. మా శ్రేయాంష్ వేసుకున్న ట్రెడిషనల్ డ్రెస్ కూడా నేను ఇండియా నుంచే తెప్పించాను. కుర్తా చాలా ప్లెయిన్గా ఉంది అని చెప్పి ఒక చైన్ యాడ్ చేస్తున్నాను. ఈ కుర్తా మీదకి చైన్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్తే ఓకే అని చెప్పి వచ్చాడు. లేదు అంటే వేసుకోనంటే వేసుకోనన్నాడు చైన్.
Get ready with me. ఎలా ఉన్నాం మేమిద్దరం? బాగున్నామా? బాగున్నామా?
ఫైనల్గా కుంకుమ దిద్దుకుంటే ఆ అందమే వేరు. నాకు వడ్డాణం పెట్టుకోవాలనిపిస్తుంది. ఇది క్లాత్ వడ్డాణమే, కానీ ఏ శారీ మీదకి కుదరట్లేదు. ఈ శారీ మీదకి కొంచెం పర్ఫెక్ట్గా అనిపించింది నాకు, సో అందుకే పెట్టుకున్నాను. మనం ఈ పళ్ళుని వదిలేసి కనుక ఈ హిప్ బెల్ట్ని పెట్టుకుంటే మనం అటు ఇటు తిరిగేటప్పుడు కూర్చున్నా కానీ మనకి ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది, ఇబ్బంది ఉండదు. హిప్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఇంకొక యూజ్ ఏంటంటే మన ఫ్రంట్ ప్లేట్స్ కదలకుండా చక్కగా ఉంటాయి. ఫ్రంట్ ప్లేట్స్ అన్నీ ఐరన్ చేసుకున్నప్పుడు ఎంత స్టిఫ్గా ఉంటాయో అలా అనిపిస్తుంది. ఫైనల్గా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. హిప్ బెల్ట్ కూడా శారీకి చాలా బాగా సూట్ అయింది. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓవరాల్గా లుక్ చూసుకుంటే కాస్త హెవీగా అనిపిస్తుంది కదా. నేనైతే మేకప్ కూడా యూస్ చేయలేదు. మనం బిఫోర్ డే కనుక అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే చాలా తక్కువ టైంలో హెవీ లుక్గా మనం కనిపించవచ్చు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe to our channel. And మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. సో that నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్గా ఉంటుంది. Thank you, thank you so much.